ఈరోజు రెసిపీ వచ్చేసి స్పెషల్ చికెన్ బిర్యానీ. ముందుగా 300 గ్రామ్స్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. అందులో సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ మైదా, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, అరచెక్క నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది బాగా వేడాక ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. ముందుగా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, సన్నగా తరిగిన వెల్లుల్లి అది వేగాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని బాగా వేయించుకున్న తర్వాత 2 టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. అది బాగా మగ్గిన తర్వాత సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుంటూ 2 టేబుల్ స్పూన్ చిలికిన పెరుగు తీసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోవాలి, అది మీ ఆప్షనల్. ఒక అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకొని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో 2.5 లీటర్ వాటర్ వేసుకొని బిర్యానీ ఆకు, అనాస పువ్వు, లవంగాలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, జాపత్రి, ఒక 5-6 యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కొత్తిమీర వేసుకొని నీళ్ళు బాగా మరిగాక గంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. 70% రైస్ ఉడికాక ఒక మందపాటి గిన్నెలో సగం రైస్ వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఆ పైన మిగిలిన రైస్ని వేసుకొని హాఫ్ గ్లాస్ ఎసరు నీళ్ళు వేసుకొని ఆయిల్లో నెయ్యి కలిపి ఆయిల్ రైస్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఆవిరిపోకుండా టిష్యూస్తో కవర్ చేసుకొని పైన కొంచెం నీళ్ళు చల్లుకోవాలి. మూత పెట్టి 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని 15 మినిట్స్ తర్వాత కలుపుకుంటూ సర్వ్ చేసుకోవాలి. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.